Don Media కు స్వాగతం. పోలవరం టి.డి.పి. అభ్యర్థి ఎంపికపై పునరాలోచించాలి. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ సీట్ కేటాయింపు విషయంలో అధిష్టానం పునరాలోచించాలన్న టిడిపి సీనియర్ నాయకులు. ఆదివారం పోలవరంలో టిడిపి నియోజకవర్గ కన్వీనర్ బొరగం శ్రీనివాసులు నివాసం వద్ద జరిగిన మండల స్థాయి సమావేశంలో నాయకులు మాట్లాడుతూ అధిష్టానం నిర్ణయాల మేరకు పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని, అయితే పోలవరం నియోజకవర్గంలో ఉన్న సమస్యల పరిష్కారం, పోలవరం అభివృద్ధి జరగాలంటే టిడిపి సీటు పోలవరం నియోజకవర్గ కన్వీనర్ బొరగం శ్రీనివాసులుకి కేటాయిస్తేనే అది సాధ్యపడుతుందని పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరారు. గెలుపు అభ్యర్థిగా ప్రచారాలు జరిగిన శ్రీనివాసులుకి సీటు కేటాయించేలా అధిష్టానం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షులు బొడ్డు కృష్ణ, నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులు గుబ్బా రాంబాబు, నునకాని రాంబాబు, ఎస్సీ సెల్ నాయకులు పిల్లి నాగరాజు, ఎస్వీఆర్, తెల్లం సూర్యచంద్రం, తైలం సత్యనారాయణ, వాడపల్లి నాగేశ్వరరావు, ఇల్లా సత్యనారాయణ, ఎర్రబ్బులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.